హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈ కనిపిస్తున్నాయి కదా అందాల పువ్వులు, ఇదే ఈరోజు మన వీడియో. ఈ మొక్కలు ప్రస్తుతానికి ఎలా ఉన్నాయో నేను చూపిస్తాను మీకు. కట్ చేసిన తర్వాత ఎంత బాగా పెరిగాయో. అది ఇంకోటి ఏంటంటే, ఏ పూత అప్పుడే మూడోసారో నాలుగోసారో అయిపోయి మళ్ళీ రావడం. ఇంకొక 10-15 రోజుల్లో నేను కటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఒకసారి వీడియో తీసేస్తే మనం ఎంజాయ్ చేయొచ్చు ఈ పువ్వులతో అని తీస్తున్నాను అనమాట. ఈరోజు మనం ప్రకృతిని ప్రేమిస్తే మనల్ని కూడా ప్రకృతి ప్రేమిస్తుంది అని అనడానికి ఇది ఒక ఉదాహరణ. నా ఉద్దేశం చెప్తున్నాను. కొమ్మలు ఎటైనా ఎక్కడికైనా పెరగవచ్చు, అది పెద్ద విచిత్రం కాదులేండి. నేను మామూలుగా నా ఉద్దేశ ప్రకారంగా నేను అలా ఊహించుకుంటాను. నా కోసమే కొమ్మ ఎలాగా గోడ అవతల నుంచి లోపలికి నా కోసమే వచ్చిందని నేను అనుకుంటాను అనమాట. అందుకని అలా అంటున్నాను. ఇలా ఈ తీగ చూడండి ఎంత అందంగా ఉందో నిజంగా. అలా అక్కడి నుంచి ఇక్కడ వరకు పువ్వులు అలా ఉన్నాయి, ఎంత బాగుందో నిజంగా ఈ కొమ్మ. అలాగే అటు సైడ్ కూడా ఈసారి ఏంటంటే ఇలా రౌండ్గా బాల్స్ లాగా వచ్చి పూసేవి కదా ఇంతకుముందు. వర్షాకాలం అలా వస్తున్నాయి, వర్షాకాలం వచ్చే ముందు అలా వస్తున్నాయి. ఇప్పుడు నేను కట్ చేస్తాను కదా అప్పుడు. ఇప్పుడైతే ప్రస్తుతానికి పెద్ద పెద్ద కొమ్మల్లాగా పెరిగిపోయాయన్నమాట. అయినా సరే ఈ మొక్కలు ఎలా పెరిగినా కూడా అందంగానే ఉంటాయి. నేను ఈ విపరీతంగా వేడి ఉంది, అందుకనే రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోతున్నాను. చాలా అంటే చాలా బిజీగా ఉన్నాను. ఇలా అప్పుడప్పుడు వీడియోస్ పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి. ఈరోజు చాలా ఎండగా ఉంది, ఇంత అగ్నిగోళంలాగా ఉంది అంటే సాయంత్రం చల్లని వర్షం వస్తుందని అనేమో ఒక సందేశం ఏమో అనుకుంటున్నాను. ఈ వేడి కూడా నాకు బాగుంది. మనకి ఇదొక ఉదాహరణ. ఏదైనా ఎంత వేడిని తట్టుకోగలిగి ఉంటున్నాము అంటే చల్లని గాలులు, చల్లని చిరుజల్లులు సాయంత్రం వస్తాయని నేను అనుకుంటున్నాను. అది చల్లగా ఉంటుంది, బాగుంటుంది కదా. వచ్చే ముందు ఇది ఉంటుంది. అలాగే మనిషి జీవితంలో కూడా ఏదైనా కొంచెం ఇబ్బంది వచ్చింది అంటే దాని తర్వాత మంచిది జరుగుతుంది అని. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఇటు నుంచి చూపిస్తున్నాను, యువతల నుంచి అవతలకి వచ్చింది ఆ కొమ్మ. ఎంత బాగా పూసాయో చూడండి. కాకపోతే ఈసారి రౌండ్గా రాలేదు, ఇలా పెద్ద పెద్ద కొమ్మలు వచ్చి పూసాయమాట. ఇంకా మనకి అడపాదడపా వర్షాలు పడుతున్నాయి కదా, మ్యాక్సిమం ఇంకా 10-15 రోజులు ఉంటాయి. ఆ తర్వాత వర్షాలకి రాలిపోతాయి. ఇది మూడోసారి రావడం. రౌండ్గా కట్ చేస్తాను ఈసారి. ఈ పువ్వులు అయిపోగానే వర్షాలు పడితే పువ్వులు రాలిపోతాయి, అప్పుడు ఈ కొమ్మలు కట్ చేసేయాలి మన దగ్గరికి. ఇక్కడ ఒక అతిథి ఉంది చూడండి, పచ్చని కొమ్మల్లో సేద తీరుతుంది, భలే ఉంది కదా. కొమ్మను పట్టుకొని చక్కగా ఈ కొమ్మలు కట్ చేసినప్పుడు నాకు ఎంత బాధేస్తోందో, పువ్వులు అయిపోయినా కూడా. ఎందుకో ఈసారి ఖాళీ లేక పాపం ఇట్లని చూడలేదు, లేకపోతే ఈ పాటి కట్ చేసేసేదాన్ని. ఎంత బాగున్నాయో బాల్స్ లాగా, బొకేస్ లాగా ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇవి స్టెమ్ కటింగ్స్ తీసుకెళ్ళి అలోవెరాలో ముంచో, అరటిపండులో ముంచో, ఇసుకలో పెడితే కొమ్మలు బతుకుతాయని చాలామంది చెప్పారు. నేనైతే అలా ట్రై చేయలేదు, కానీ ఎర్రని మట్టి, గట్టిగా ఉన్న ఎర్రని మట్టిలో పెడితే మాత్రం చిగుర్లు వచ్చినాయి. ఇంతకుముందు వీడియోస్లో నేను మీకు చూపించాను కదా, బ్యాక్ యార్డ్లో కుండీలో కొమ్మ బాతే బతికిందని. ఈసారి మళ్ళీ ప్రయత్నం చేయాలనుకుంటున్నాను. అంటే మన దగ్గర ఒక్కొక్కటే ఉందనుకోండి రంగు, దాన్ని మనం డెవలప్ చేసుకుంటే ఇంకో 2-3 అవుతాయి కదా, అందుకని చెప్పి ఇవే నేలలో వేస్తే పెద్ద అయిపోతాయి. అదే కుండీలో వేసుకుంటే ఇలా మన కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. మనం రౌండ్గా కావాలంటే రౌండ్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే స్టెప్స్లా కావాలంటే స్టెప్స్లా కూడా అరేంజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఐరన్తో దానికి డిజైన్ చేయించి అప్పుడు కట్ చేయాలన్నమాట. నేను అవి ఏమీ చేయలేదు, కానీ మామూలుగానే కట్ చేస్తున్నాను, రౌండ్ బాల్స్లా రావాలని. కానీ ఈసారి ఇవి పొడవు పొడవుగా పెరిగినాయి. ఇలా కూడా బాగున్నాయండి. మొత్తం ఆ ప్లేస్ అంతా ఆక్యుపై చేసి మొత్తం పువ్వులమయం. చూస్తున్నారు కదా, చివరి నుంచి చివరి వరకు చూపించాను నేను. ఈ వీడియోలో ఫస్ట్ క్లిప్ ఒకటే ఉంచాను, నేను లైవ్లో మాట్లాడింది. తర్వాత మాకు కరెంట్ పోయినప్పుడల్లా జనరేటర్ ఆన్ చేస్తారు. తర్వాత వీడియోస్ ఈ క్లిప్స్లోని బాగా విపరీతం సౌండ్ పడిపోయింది అనమాట. అందుకని అది తీసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి బిల్లగన్నేరు పూలు ఎంత బాగున్నాయో, పింక్ కలర్ కృష్ణ తామ్ర. చివరి వరకు వచ్చాను కదా, ఇవి కూడా బాగున్నాయి కదా అని తీసాను. ఇది మన లైను. ఇంతకుముందు మీరు ఎలా కట్ చేశాను అన్నది పాత వీడియోలో ఒకసారి చెక్ చేయండి. రౌండ్గా బాల్స్ లాగా వచ్చి ఎంతో అందంగా ఉండేవి ఈ మొక్కలు. ఈసారి ఇలా అయ్యింది. అలా మళ్ళీ ఎప్పుడు వస్తాయా అని అనుకుంటున్నాను అనమాట. అవి చాలా అందంగా ఉండేవి, ఇప్పుడు కూడా అందంగానే ఉన్నాయి, కానీ పొడవుగా వచ్చేసినాయి. ఈ కాగితం పువ్వులు ఇంకా కొన్ని రంగులు అయితే మన దగ్గర లేవు, సేకరించాలనుకుంటున్నాను. ఇది మాత్రం ఎవర్ గ్రీన్ అనుకోండి, మొక్క ఎప్పుడు భలే పూస్తుంది. అది ఎప్పుడో పూర్వం అన్నమాట. ఈ తర్వాత కొన్ని కొన్ని ఉన్నాయి, పూర్వాన్ని కొన్ని ఉన్నాయి. పూర్వం అంటే 29, 30 అన్ని సంవత్సరాలు ఉంటాయి అన్నమాట దానికి. చూసారు ఇక్కడ ఒకే చోట్లో ఎన్నో రంగులు పెట్టాను. ఇది లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు కూడా మీరు అలా చేతులు పెట్టి పట్టేసుకుంటున్నారు, ముళ్ళు గుచ్చుకోవట్లేదా అని అడిగారన్నమాట. ఈ లేత కొమ్మలకి ముళ్ళులు ఉంటాయి కానీ మెత్తగా ఉంటాయి, అంత తొందరగా గుచ్చుకుపోవు. చిన్న చిన్నవి ఉంటాయి. ఆ అడుగుని మొదలుకుంటాయి కదా ముదర కొమ్మలు, వాటికైతే పెద్ద పెద్ద ముళ్ళు ఉంటే గుచ్చుకుంటాయి అన్నమాట. ఈ నాకు ఇలా కొమ్మలు పువ్వులు నిండగా పువ్వులు ఉన్నప్పుడు ఇలా పట్టుకోవడం నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు ముళ్ళులు గుచ్చుకోలేదు. ఈ హైబ్రిడ్ వాటికి ముళ్ళులు చిన్నప్పుడు మెత్తగానే ఉంటాయి లేత కొమ్మలకి.
ఇంకా గట్టిగా పట్టుకుంటే గుచ్చుకుంటాయిలేండి, కానీ నేను జాగ్రత్తగానే పట్టుకుంటాను. ఇప్పుడు నేను ఫోన్ ఎడిటింగ్ చేసిన ఫోన్ వస్తూ ఉంటుంది, సైలెంట్ మోడ్లో పెట్టాలనుకుంటాను, మర్చిపోతాను అన్నమాట. చూశారు కదా ఈ పువ్వులు ఎంత బాగున్నాయో. రోడ్డుకి ఒక సైడ్ ఇవి ఉంటాయి అన్నమాట, ఇంకొక సైడు ఎడీనియం ఉన్నాయి. అవి కూడా పువ్వులు వచ్చాక నేను మీకు ఇంకో వీడియో చేసి పెడతాను. అవి నేను ఎప్పుడంటే ఫిబ్రవరి ఎండింగ్లో కటింగ్స్ అయితే రీపాట్ చేసి ఫిబ్రవరి ఎండింగ్లోనో మార్చిలోనో అంత కరెక్ట్గా గుర్తులేదు, ఏదో అబద్ధం ఆడినట్టు ఉంటుంది. ఆ టైంలో కట్ చేయమని ఒకరు సలహా ఇచ్చారు, అప్పుడు కట్ చేశాను అనమాట. ఇప్పుడు బాగా చిగుర్లు వస్తున్నాయి రీపాట్ చేసి కట్ చేస్తే. ఇంక ఈ కలర్ పువ్వులు, తామర పువ్వులు అంటారా ఇట్లనే, లోటస్. మన లోటస్ పాండ్ క్లీన్ చేసిన తర్వాత ఇలా వచ్చాయన్నమాట. నేను ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి పువ్వులు. నేను ఈ వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు చాలా డిస్టర్బెన్స్ వచ్చాయి, కొంచెం కన్ఫ్యూజన్గా మాట్లాడాను కింద మీద. కంటిన్యూగా అది సెట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, మధ్య మధ్యలో బ్రేక్స్ వచ్చాయి అందుకని. ఇంక ఈ లోటస్లో అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది పూస్తున్నందుకు. కానీ మిగతా రంగులు కూడా పూసుంటే బాగుండు, వెయిట్ చేస్తున్నాను అవి కూడా రావాలని, ఇంకా రాలేదన్నమాట. ఇప్పుడు చూసారు కదా ఎంత పెద్దగా పువ్వులు వచ్చాయో. ఆ చివరిలో ఆ ఆవుల ఫామ్ దగ్గర ఏదో సౌండ్ అవుతుందన్నమాట, అందుకనే అటే చూస్తున్నాను అలాగా ఏంటదని, కనిపించట్లేదు కానీ ఏంటో సౌండ్ అవుతుంది, అందుకనే అటు అలా చూస్తున్నాను. <laughs> చూసారు కదా ఈ పువ్వులు ఎంత బాగున్నాయో. ఈ రకం మాత్రం చాలా బాగుంది, ఎవరికైనా సందర్భం అయితే తెచ్చుకోండి, ఎందుకంటే సంవత్సరం అంతా పూస్తుంది. విత్తనాలతో వేస్తే మాత్రం నాకైతే రాలేదు. చూడండి ఇలా దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ ముందు పూసాయన్నమాట ఇవి. నేను ఈ వీడియో పెట్టలేదు, క్లిప్ తీసి ఉంచాను, కానీ మళ్ళీ పూసాయి. ఇప్పుడు ప్రస్తుతం 4 పువ్వులు అయితే ఉన్నాయి, అన్ని కుండీల్లోనే ఉన్నాయి. ఇది అప్పుడు తీసినప్పుడు ఇవి ఒక కుండీలోనే వచ్చాయి కదా, ఇప్పుడైతే అన్ని కుండీల్లోనే ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట. 4 పువ్వులు అయితే ఉన్నాయి, ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి కొత్తగా వచ్చినాయి. ఇది ఫస్ట్ తీసిన క్లిప్ అన్నమాట, అప్పుడు తీసిన ఫొటోస్ ఎంత బాగున్నాయి చూడండి. నాకు ఈ ఫోటోలు అంటే చాలా ఇష్టం. ఇంకోటి ఏంటంటే ఫోను ఈ మధ్యని అనివార్య కారణాల వల్ల ఫోన్ పాడైపోయింది, వాట్సాప్ పనిచేయట్లేదు. నా స్నేహితులు బంధువులు గుర్తించి ఎవరికైనా కావాలి అని అనుకుంటే అటునుంచి హాయ్ అని పెట్టండి. వాట్సాప్లో నెంబర్స్ అన్నీ పోయాయి అన్నమాట. అప్పుడు తీసిన ఫొటోస్ కూడా చాలా పోయాయి. ఇంక చూడండి, నేను వీడియో తీస్తుండగా సూర్యకిరణాలు పడ్డాయి అన్నమాట. నాకు సూర్యకిరణాలు వచ్చినప్పుడే కదా పువ్వులు విచ్చుకుంటాయి. చూడండి ఇప్పుడు తీసింది అన్నమాట. ఇవన్నీ కుండీలోనే ఒక్కొక్కటి రెండేసి అలా ఉన్నాయి, చిన్న చిన్న మొగ్గలు పువ్వులు అన్నీని.
ఎంత బాగుందో కదా సూర్యకిరణాలు, పక్కనేమో తామర పువ్వు. నేనైతే చాలా రంగులు సేకరించాలనుకుంటున్నాను, టైం సరిపోవట్లేదు. ఈ సమ్మర్ అయిపోతే లోటస్ ఇంకా ఎక్కువ రంగులు పెట్టాలని ఉంది. సందర్భం కుదిరితే పెడదాం. చాలా పువ్వులతో అయితే ఉపయోగం ఏంటి అని అనుకుంటారు ఎవరైనా. కాకపోతే మనకి వీటి వల్ల ఆనందమే పెద్ద ఉపయోగం. మనకి ఎక్కువ సంతోషం వచ్చినప్పుడు హెల్త్ బాగుంటుంది, అంతే దీనివల్ల ఉపయోగం. మెంటల్ టెన్షన్స్ అవి తగ్గుతాయి మొక్కల వల్ల, పువ్వుల వల్ల. దానివల్ల ఉపయోగాలు నాకు తెలిసి అంతే. ఎందుకంటే కాయలు పళ్ళు వస్తే తింటాం, పువ్వులు దేవుడికి పెట్టుకుంటాం, కొన్ని రకాల వేస్ట్ అని అంటారు కొంతమంది. నాకైతే ఏ మొక్కను చూసినా సంతోషంగానే ఉంటుంది. సంతోషమే సగం బలం అంటాం కదా. మన ఆనందాలు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నా కూడా రావు. ఎందులో దొరుకుతాయో మనకి మనం తెలుసుకుంటే ఎవరికి ఇబ్బంది లేని పనులు మనం చేసుకోవచ్చు మన కోసం మనం. చూసారు కదా అన్ని కుండీల్లోని ఇది ఎరుపు, కానీ చెరువులోంచి తెచ్చి వేసాము. ఇంకా అసలు పువ్వు అయితే రాలేదు, వస్తుందో లేదో తెలియదు. ఇది కూడా తీసేసి ఇప్పుడు నేను చూపించిన రకం బల్బ్స్ ఎప్పుడైనా క్లీన్ చేసినప్పుడు వేసేయాలనుకుంటున్నాను. ఇదైతే ముందు చూపించాను కదా, పువ్వులు వచ్చినప్పుడు తీసాను. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చాయన్నమాట ఇవి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాయి ఇవి. ఇంక ఈ పక్క దాంట్లో అయితే ఇది ఫిబ్రవరిలో మాత్రమే పూస్తుంది. ఇప్పుడు నేను సూర్యుడు మబ్బుగా ఉందన్నమాట ఈరోజు. చూడండి సూర్యుడికి తీసాను, ఎంత బాగుందో. వీడియో నచ్చిందా మరి? ఓకే, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటా. నచ్చితే చాలా సంతోషం. మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి కొత్తవారు చూస్తే. ఇంక ఈ కలర్ పూలు చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఈ సమయానికి ఇలా ముడుచుకుంటాయి. మళ్ళీ నేను తీయడం కొంచెం లేట్ అయింది వీడియో, మళ్ళీ మార్నింగే ఇలా విచ్చుకుంటాయి అన్నమాట. ఇందులో కూడా మొగ్గు ఉంది. ఇదిగో ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.